కుర్తీస్ అయినా, కుర్తీ బాటమ్ అయినా, కుర్తీ బాటమ్ దుపట్టా అయినా, దాంట్లో రెడీమేడ్ అంటే కాలేజ్ అమ్మాయిలు, టీన్ అమ్మాయిల నుంచి హౌస్ వైఫ్స్, వర్కింగ్ లేడీస్ ప్రతి ఒక్కరికి demanded and fast moving 365 days కావాల్సిన ప్రోడక్ట్ అంటే కుర్తీ కదా. సో ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసాను కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. Kurtis retailers, dealers, wholesalers, boutique run చేసే ఉమెన్ ఎంటర్ప్రెనర్స్, బిజినెస్ స్టార్ట్ చేయాలి, హౌస్ వైఫ్స్గా ఉన్నారు ప్రతి ఒక్కరికి ఈ రోజు నేను మీకోసం తెచ్చేసాను fast moving demanded two piece concept kurtis. Fancy అయినా, వర్క్ అయినా, ప్రింటెడ్ అయినా మీకు టూ పీస్ రెడీమేడ్ కానీ మీకు ఇప్పుడు చాలా డిమాండ్గా ఉంది. Specially college girls matching top and బాటంలో కావాలి, ఫ్యాన్సీ కావాలి అనే వాళ్ళకి క్యాషువల్ అవుటింగ్ కానీ ఈజీగా ఉంటుంది. సో వీడియో ఎండ్ వరకు చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని వెంటనే కలెక్షన్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కుర్తీ రీటైలర్స్, డీలర్స్ వెంటనే మీ బిజినెస్లో యాడ్ చేసి మంచిగా ప్రాఫిట్ చూడండి. ఈరోజు చూపించబోయే కలెక్షన్స్ కుర్తీస్ అంటే మన దగ్గర టూ పీస్ అంటే 300 రూపాయలు, 250 నుంచి స్టార్ట్ అయిపోతుంది. హైయెస్ట్ ప్రైస్ చెప్పాలంటే 1000 రూపాయలు, కానీ మనం బయట కొనేటప్పుడు 2000కి తక్కువ ఉండనే ఉండదు. సో కలెక్షన్స్ చూసేయండి. ఈ వెరైటీస్ అన్ని టూ పీస్లో చాలా డిమాండెడ్ అనమాట. కాలర్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది, ట్రయాంగిల్ ప్యాటర్న్లో grey colour with military green colour కాంబినేషన్లో బ్యూటిఫుల్గా ఈ ప్యాటర్న్లో మీకు ఇలా వస్తుంది. హ్యాండ్ వర్క్ డిజైన్ ఇచ్చారు, సెమీ సర్కిల్ కట్ ఇచ్చేసారు, ఫుల్ హ్యాండ్ వర్క్ ముత్యాలు పెట్టి బాగా ఇచ్చేసారు. కాలర్లో కానీ హైలైట్ అవుతుంది. వెస్టర్న్ లుక్ అని చెప్పొచ్చు ఇది. ఇది వచ్చేసి అఫ్ఘానీ ప్యాటర్న్ ప్యాంట్ అంటారు దీన్ని. పఫ్ ప్యాటర్న్ లో గోల్డెన్ టైప్స్ ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్ లో టూ పీస్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో దీంట్లో సైజెస్, కలర్ ఆప్షన్స్ గాని ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే బాందిని ప్యాటర్న్ 3/4 లో వచ్చేస్తుంది. ఫ్యాన్సీ క్రాప్ టాప్ ప్యాటర్న్ లో బాందిని ప్యాటర్న్ వీ నెక్ వచ్చేసింది. చేతులు కానీ దీంట్లో మీకు ఇలా ఫుల్ గా షర్ట్ ప్యాటర్న్ లో మీకు ఫుల్ గా ఇచ్చేసారు. అండ్ దీంట్లో కానీ ప్యాంట్ మీకు సెమీ ప్లాజో ప్యాటర్న్లో. సో సైజెస్ కానీ అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో మీకు సైజెస్ ఉన్నాయండి. ఈ ప్యాటర్న్ ఆఫ్ వెరైటీస్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ప్యాటర్న్లో print, unique designs, latest updates, collections, manufacturers మీ బడ్జెట్లో కొనడానికి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మీకు ఇస్తున్నారు. కుర్తీస్ అంటే అంత డిమాండ్ ప్రతి ఒక్క స్టేట్లో, ప్రతి ఒక్క వెరైటీస్లో, మెట్రో సిటీస్ల నుంచి, గ్రామంలో నుంచి, చిన్న చిన్న ఊర్లలో కానీ ప్రతి ఒక్కరికి ఇలా రెడీమేడ్ కుర్తీస్ ఇప్పుడు చాలా డిమాండ్ అయిపోయింది. ఈ ప్యాటర్న్లో మీరు బ్లూ కలర్లో గోల్డెన్ ఫాయిల్ ప్రింట్లో 3/4 ప్యాటర్న్ మీకు దీంట్లో మార్బుల్ స్టోన్ ఇక్కడ ఫ్యాన్సీగా ఇచ్చేసారు. సెమీ కాలర్ వచ్చేసింది.
గోల్డెన్లో మీకు ఫ్లోరల్ బేస్లో అవుటింగ్ ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్లో ఇలా మీకు వస్తుంది అన్నమాట. ఈ ప్యాటర్న్ ఆఫ్ వెరైటీస్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కొంచెం లైట్ కలర్స్ కావాలి, స్టైలిష్గా ఉండాలనే వాళ్ళకి casual look, stylish baby pinkish colour with peach కలర్లో ఇలా మీకు వస్తుంది. టూ పీస్ కాన్సెప్ట్ ఈ pattern full digital floral print. And దీంట్లో సో ఎలాస్టిక్ కానీ మంచిగా ఎలాస్టిక్ బేస్లో ఇచ్చేసారు. ఎలాస్టిక్ మీకు లూజ్గా ఉండదు, మంచి క్వాలిటీలో వచ్చేసింది. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇటువంటి ఒక వెరైటీస్ని మీరు మీ బిజినెస్లో యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం. కాలర్ ప్యాటర్న్లో కొంచెం ఫ్యాన్సీగా లాంగ్ కుర్తీ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఇలా డిజిటల్ ప్రింట్లో మీకు వస్తుందండి. ఫుల్గా మీకు ఇలా హ్యాండ్ వర్క్ ప్యాటర్న్లో సెమీ కాలర్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. ఇలా మీకు కోటాపట్టి వర్క్ వచ్చేసింది, నాట్ గాని వచ్చేసింది మీకు ఇలా. సో లాంగ్ కుర్తీ అండి, సెమీ సర్కిల్ ప్యాటర్న్లో మీకు వచ్చేసింది. దీంట్లో కానీ మీకు బాటంలో కానీ వర్క్ ఇచ్చేసారు. అఫ్ఘానీ ప్యాటర్న్లో మీకు ప్యాంట్ వస్తుంది. దీంట్లో కాలర్, అన్ని కాలర్ ప్యాటర్న్స్లో మీకు హెవీ వర్క్ డిజైన్గా మీకు టూ పీస్ కావాలనే వాళ్ళు దీంట్లో కానీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ బేస్లో మీకు ఇలాంటి టూ పీస్ కాన్సెప్ట్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇటువంటి ఒక వెరైటీస్లో మీకు బ్యూటిఫుల్ అయిన కలర్స్ కానీ ఉన్నాయి. అండ్ ఈ ప్యాటర్న్ చూడొచ్చు మీరు, different colour, dark maroon colour కాంబినేషన్లో గోల్డెన్ కాంబినేషన్లో మీకు బ్యూటిఫుల్ అయిన ఆరీ వర్క్ వచ్చేసింది. ఈ ఆరీ వర్క్ ప్యాటర్న్లో మీకు ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన డిజైన్స్ కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్లో మీకు డిజైనర్, ఈ ప్యాటర్న్లో మీకు అఫ్ఘానీ ప్యాటర్న్లో టాప్ అండ్ బాటమ్ వస్తుందండి. సో దీంట్లో కానీ కాలర్ ప్యాటర్న్ ఉందండి. ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన డిజైన్స్ కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు చూపించిన వెరైటీస్ అన్నీ ఒక 500 రూపాయల నుంచి 700, 800 రూపాయల్లో ఉండే వెరైటీస్ చూపించాను. కానీ ఈ కలెక్షన్స్ మీరు డబుల్ ట్రిపుల్ దాకా అమ్మొచ్చు. Retailers, kurti retailers, bottom retailers, ఇలా two piece matching college girls, youngsters, teens, working women కానీ సైజెస్ స్మాల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా దొరికిపోతాయి. ఆన్లైన్లో కానీ మీరు అమ్మొచ్చు ఈ కలెక్షన్స్ని. రీటైల్ కాన్సెప్ట్లో దీనిలో మల్టిపుల్ హ్యూజ్ ప్రాఫిట్ ఉంది. ఇటువంటి ఒక ఫ్యాన్సీ టూ పీస్ కాన్సెప్ట్ని మీరు పెట్టండి మీ లొకేషన్లో. కాలేజెస్, హాస్పిటల్స్, మీకు క్లినిక్స్, ఇలా హాస్టల్స్, పీజీస్, ఇటువంటి వాళ్ళ దగ్గర కానీ మీరు ఈజీగా ప్రమోట్ చేసి మీ బిజినెస్లో ప్రాఫిట్ చూడొచ్చు. క్వాలిటీ డౌట్ లేదు, క్వాంటిటీ డౌట్ లేదు. మంచిగా బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 7 to 10 డేస్లో వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. సీ సర్వీసెస్, కార్గో సర్వీసెస్ బయట దేశానికి ఉన్నాయి. స్క్రీన్లోని నెంబర్లో కాల్ చేస్తే పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ కానీ ఉన్నాయి.
ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు. సూరత్ వచ్చేయాలంటే ట్రైన్ నుంచి కానీ మీరు రావచ్చు. మీరు టైం తీసుకొని వచ్చేయండి, మ్యానుఫ్యాక్చర్స్ని చూడండి, మల్టిపుల్ వెరైటీస్, మీ బిజినెస్ ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి ఒకే చోట్ల మీ టైం వేస్ట్ కాకుండా, ఎనర్జీ వేస్ట్ కాకుండా ఇటువంటి ఒక కలెక్షన్స్ని మీరు ఒకే చోట్ల మీ బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో, క్వాంటిటీతో సహా పర్చేస్ చేసుకొని ఎంజాయ్ చేయండి. సో ఈ కలెక్షన్స్ నచ్చాయంటే కమెంట్స్లో చెప్పండి, ఈ కలెక్షన్ నచ్చాయని. అండ్ ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు, ఫాలో చేస్తున్నారని మర్చిపోకుండా చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Retailers, dealers, wholesalers, business women, entrepreneurs, మీరు రెగ్యులర్ అప్డేట్స్ కావాలి అని వాళ్ళకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని keep watching social media pages, website page follow చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో. కీప్ సపోర్టింగ్. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.